కోడి కూసే ముందు శుభ్రంగా ఉంచే స్వచ్ఛ కార్మికులు. అలాగే సురేష్ చక్రవర్తి ముందు రావాలి. వీరు వచ్చేసి మా దగ్గర శ్మశాన వాటికలో కాపరిగా ఉన్నారు. శ్మశాన వాటిక కాపరి కూడా మేము సన్మానం చేస్తుంటున్నారు. అలాగే డైలీ సాఫ్ చేస్తారు. వాళ్ళకి తెల్లవారుజామున మాకు నీళ్లు సప్లై చేసే వాటర్ వర్క్స్ వాళ్ళకి, వాళ్ళందరికీ సన్మానం చేసేది ఏకైక మండపం హైదరాబాద్ సెంట్రల్ వాళ్ళు ఉన్నారు. కబీర్ నగర్, మోతీ నగర్ తరఫున తమ అనుగ్రహ వాణి అందరికీ అందించారు కూడా. అలాగే.
గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. బోలో గణేష్ మహారాజ్ की, బోలో గణేష్ మహారాజ్ की, బోలో గణేష్ మహారాజ్ की, మోతీనగర్ భక్త బృంద की. బాగుంది చాలా చాలా. గణపతికి ఎంత పెద్ద మూర్తి ఇక్కడ ఉన్నాడో, మా రమేష్ అయ్య గారికి, ఈ కబీర్ నగర్, మోతీ నగర్ భక్తుల యొక్క ఈ కమిటీకి కూడా అంతే పెద్ద హృదయం ఉంది. అలా పెద్ద హృదయం లేకపోతే ఇంత పెద్ద గణపతిని పెట్టలేరు, ఇంత పెద్ద మనసుతో మిమ్మల్ని గుర్తుపెట్టుకోలేరు. ఎందుకంటే ఎవరైనా వాళ్ళ పనిని ఒక రోజు ఆపేస్తే, రెండు రోజులు ఆపేస్తే వ్యవస్థలు నడుస్తాయి. కానీ మీరు రాకపోతే వ్యవస్థ అంతా అవస్థ అయిపోతుంది. కాబట్టి మీరు బాగుంటేనే ఈ పర్సనాలిటీలు బాగుంటాయి, లేకపోతే పర్సనాలిటీలన్నీ మున్సిపాలిటీలు అయిపోతాయి. కాబట్టి మీరు చల్లగా ఉండాలి, మీరు బాగుండాలి తల్లి. మీరందరూ మిమ్మల్ని గుర్తుపెట్టుకుని ఈ గణపతి ఉత్సవాల్లో ఇలా వస్త్రాలు ఇవ్వడం, ఈ ఆలోచన రమేష్ గారు చాలా చాలా ఉదాహరణ. ఎందుకంటే మన ఒంటిని ఇంట్లోకి వెళ్ళి శుభ్రం చేసుకోగలం, మన ఇంటిని చీపురుతో పొరకతో శుభ్రం చేసుకోగలం, కానీ వీధి వీధిని ఎంతో ఇప్పుడు డబ్బులు మీకు ఇవ్వచ్చు, జీతం ఇవ్వచ్చు, కానీ పొద్దున్నే మీరు వచ్చి ఇంటిని వదిలి పిల్లల్ని వదిలి చేయడం అంటే మీరు ఖచ్చితంగా లక్ష్మీ స్వరూపం మీరు. ఖచ్చితంగా ఖచ్చితంగా మీ అందరికీ ఈ జాతి రుణపడి ఉంటుంది. ఎందుకంటే మీరు జీతగాళ్ళు కావచ్చు. నేను ఒక వీడియోలో చూశాను, ఇలా చెత్త వేసుకుని తీసుకునే వాళ్ళని చాలా హీనంగా చూస్తారని ఒక పిల్ల పాప ఏడ్చింది. నేను కామెంట్ పెట్టాను, ఆ చెత్త తీసేవాళ్ళు లేకపోతే నువ్వు చెత్త కుప్పలో ఉంటావా, చెత్త పిల్ల అని పెట్టాను.
కదా. నేను ఎప్పుడైనా అలాగా మాకు తిరుపతిలో మేము ఉండే దగ్గర అలా వస్తే నేను ఎంతో కొంత వాళ్ళకి రొక్కం ఇస్తూ ఉంటాను. ఎందుకని వాళ్ళే లేకపోతే దుఃఖం వస్తుంది. రొక్కం ఉన్నంత మాత్రాన ఇప్పుడు ఆ మధ్య ఎప్పుడో 2 ఏళ్ల క్రితం ఎప్పుడో తిరుపతిలో ఎక్కడో పారిశుద్ధ్య కార్మికులు ధర్నా చేశారు, అది బంద్ చేశారు. ఏమైంది? అది ఎవరికి వాళ్ళు చేసుకునేది కాదు. కాబట్టి ఎవరు వేరే వాళ్ళు ఇంజనీరింగ్లు ఇంకెవరైనా ధర్నా చేస్తే పర్లేదు, బతుకుతాం మనం. వీళ్ళు వారం సెలవు పెట్టారనుకోండి ఇక ఘోరం, అవునా? కాబట్టి వాళ్ళని బాగా నువ్వు ఏమైనా ఇస్తావో ఏమో తర్వాత, కానీ వాళ్ళు మన జీవితాల్ని కొద్దిపాటి జీతాన్ని శుభ్రంగా ఉంచుతున్నందుకు ఆ పారిశుద్ధ్య కార్మికులు మనం ఎప్పుడు కూడా నమస్కరించ గౌరవించాలి. వాళ్ళు తక్కువ కాదు, వాళ్ళు ఆ కింద ఉన్నటువంటి చెత్తను తీస్తున్నారు కాబట్టి నువ్వు ఎక్కువ ఎలా ఫీల్ అవుతూ నడుస్తున్నావు. ఒక్కరోజు వాళ్ళు మానేస్తే నువ్వు లోపల ఉంటావు, ఇంట్లో లోపల. ఓ వారం మానేస్తే సమాధి లోపల ఉంటావు. కాబట్టి పారిశుద్ధ్య కార్మికులు మనకి చాలా చాలా ముఖ్యులు. ఎందుకంటే లోపల ఉన్న దైవం మన అంతరాత్మ, మనం నామం చేస్తే, పూజ చేస్తే, వ్రతం చేస్తే, తపస్సు చేస్తే మనల్ని శుద్ధి చేస్తాడు. కానీ వీళ్ళు కొంచెం వాటి జీతానికి మన వీధుల్ని, మన ఇళ్ల ముందు శుభ్రం చేసి మనం నడిచేలా చేస్తున్నారు, మన రోజులు గడిచేలా చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ మేము శతదా సహస్రదా బహుదా ధన్యవాదాలతో ఇలాంటి కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి మా రమేష్ గారికి మరోసారి అభినందనలు తెలుపుతూ మా కాటికాపరి ఆంజనేయులు చూడండి, ఆ కాటికాపరి అంటే ఏమిటండి, మనకి సెండాఫ్ ఇచ్చేవాడు కదా, ఎండ అయిన తర్వాత సెండాఫ్ చేసేవాళ్ళు కదా. ఆ పాత్ర ఎవరు పోషించారు? హరిశ్చంద్రుడు పోషించాడండి. కాబట్టి మనం అందరం ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ డైలాగ్ వేస్తూ ఉంటారు కదా కొందరు. అలాంటి దరిద్రుల కోసం చెప్తున్నాను. మంచి పాట అద్భుతంగా ఉంటుంది. కులములో ఏముందిరా సోదరా, మతములో ఏముందిరా, మట్టిలో కలిసేటి మనిషి మనిషికి భేదమేముంది ఏముందిరా, జగాలంతా శివుడే అంటారు, జగాలంతా శివుడే అంటారు, దసరులంతా విష్ణువు అంటారు, జంగాలంతా శివుడే అంటారు, దాసరులంతా విష్ణువు అంటారు. దాసరి జంగము జగడమాడుకొని, దాసరి జంగము జగడమాడుకొని దిద్దినక్క దిద్దినక్క, దాసరి జంగము జగడమాడుకొని వందకాటిలో ఒకటైపోతివి. కొలుములో ఏముందిరా సోదరా, మతములో ఏముందిరా. కాబట్టి చచ్చిన తర్వాత ఎవడైనా బూడిదే అవుతాడు. ఏ ఎవడి బూడిదే కూడా ఏ గాడిద ఇంట్లో పెట్టుకోదు. కాబట్టి మనం బాగున్నప్పుడు ఈ పాట పాడకూడదు. ఏ పాటది? రెచ్చిపోదాం బ్రదర్, ఆ పాట పాడకూడదు. ఏం గుర్తుపెట్టుకోవాలి? చచ్చిపోతావు బ్రదర్, వెచ్చేస్తుంది వెదర్, మెచ్చవుతావు ఈ మదర్, అర్థం చేసుకో బ్రదర్, ఎప్పుడు చేస్తాడు leather, you fly like a feather. అందుకని రెచ్చిపోకు బ్రదర్. కాబట్టి ఆ కాటి కావాలంటే మనకి సెండ్ ఆఫ్ చెప్పేటువంటి చిట్ట చివరి బంధువు, మన welcome చెప్పేటువంటి ఆఖరి బంధువు. వాళ్ళతోనే అవును, చివరి సమయంలో మనకి సెండ్ ఆఫ్ చెప్పేవాడే ఇప్పుడు ముందు రావాలి. ఏం లేదా సూర్య అంజీ అమ్మ కాదు. అంజీ తోపు, ఆయనతో స్నాప్. గణేష్ మహారాజ్కి గణపతి బప్పా, గణపతి బప్పా.
సురేష్, సురేష్ ఎక్కడ ఉన్నాడు?
పవనం మరి ఫ్యామిలీ ఒక్కొక్కరికి ఒక్కొక్క
సురేష్. సురేష్ ఎక్కడ ఉన్నాడు?
నయా పైసా కూడా తీసుకోడు.
వాళ్ళకు కాకి పట్టు, వాళ్ళ కాకి పట్టు, వాళ్ళ కాకి పట్టు సురేష్ ఎక్కడ ఉన్నాడు?